అయితే మరి ఏమిటి మరి దీనికి మార్గం అని అడిగేటండి నేను. ఈ సంభాషణ జరుగుతుంటే ఆవిడ అడిగింది, మీ ఇరువురు ముందు నా కోరిక తీర్చండి అందుట. ఏం కావాలో కోరుకోమ్మా అన్నట్టండి పరమేశ్వరుడు. ఈ యొక్క స్థానం మీద ఆయన అనుమతి లేకుండా పూజ చేశారు, నా అనుమతి లేకుండా ప్రత్యక్షం అయ్యాయి కాబట్టి ముందుగా నా కోరిక ఏంటి అంటే ఈ పూజా పునస్కారం ఆచంద్రార్కం జరగాలి నాకు అందుటండి. తదాస్తు జరుగుతుంది నీకు అన్నట్టు. మరి వడయనంబి నీ కోరిక ఏమిటి అంటే, స్వామి మహానుభావుడు పూజా పునస్కారాలు కోరుకుంది భక్తిగాను, అది జరగాలని ఒక రూపం కావాలి కదా, ఆ రూపం ఏమిటి అంటే నా కళ్ళకు కనిపించావు నువ్వు రూపంలోను, అంచేత ఆ రూపమే మా యొక్క మానవ దేహాలు రెండు కలిపి పుట్టబోయా నువ్వు అని అడిగేటండి. ఆ రెండు మానవ దేహాల కలయిక వల్ల స్వామివారు ఇక్కడ ఉద్భవించారు కాబట్టి ఆచనువు నాచమ్మ ఆచంటీసుడుగా ఉద్భవించి అలా ఉండిపోయారు. కాలక్రమంలో ఈ రూపంలో కుమారస్వామి తారకాసుని వధించిన కుమారస్వామి సంహరించడం జరిగింది. ఆయనలో ఉన్న ఆత్మలింగం 5 చోట్ల పడి అవి పంచారామాలుగా అయ్యాయి. చాలామంది మహర్షులందరూ కూడా ప్రతిరోజు ఎవరు స్థానంలో వారు ఉన్నప్పుడు అక్కడ ఆ ప్రాంతాల్లో వారు ఆ స్వామిగా లింగాన్ని పూజ చేస్తూ ఉండేవారు. కొద్ది రోజులకి చేతికి లింగం అందనంత ఎత్తుకు ఎదిగిపోతున్నాయి. వీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించి బ్రహ్మదేవుని ప్రార్థించారు, మహానుభావ ఏమిటి ఈ యొక్క పరమేశ్వరుని లీలలు ఏంటి, మాకు చేతికి అందటం లేదు, ఏ విధంగా మేము దీన్ని అర్చన చేయాలి, పూజ చేయాలి తెలపబోయా అని అడిగేటండి. ఎంచేతనంటే పరమేశ్వరుడు ఒక నియమం ఉందండి, విష్ణువుకి ఒక ఆచారం ఉంది. పరమేశ్వరుని నియమం ఏమిటి అంటే అభిషేకం చేసిన పుష్పాలు పోసిన శిరస్సు మీద వెయ్యాలి, విష్ణుమూర్తి పూజ చేస్తే పాదాల దగ్గర చేయాలి. అటువంటిది ఈ యొక్క లింగాల చేతికి అందడం ఎదిగిపోతున్న ఎలాగైనప్పుడు అనుకున్నప్పుడు బ్రహ్మదేవుడు చెప్పేటండి వారందరికీ కూడా, ఏమీ లేదు, చిన్న సూక్ష్మంలో మార్గం ఉంది. ఏమిటయ్యా అంటే 5 లింగాల దగ్గర ఒకే ముహూర్తంలో మీరు పూజ చేస్తే అవి యథాస్థానంలో ఉండిపోతాయి అన్నారు. అనుకుని వారు చాలా సంతోషించి ఆయన ఆజ్ఞ మేరకు ఎవరెవరు ఎక్కడ నియమించుకోవాలని సంకల్పించుకుని 4 చోట్ల నాలుగురు నియమించుకున్నప్పుడు 5వ చోట రాముల వారు నియమించారు. రాముల వారిని అడిగేటండి, ఈ యొక్క పాలకులు క్షీరారామలింగస్వామి ఆ గడియలో పూజ చేయమని. అప్పుడు ఆ ముహూర్త భాగాల్లో రాముల వారు పూజ చేసుకుని ఆ పూజ ముగించుకుని ఆయన కాలిబాటని ఈ యొక్క మార్తాండపురం గ్రామం వచ్చేసరికి అప్పటికే ఈ యొక్క స్వామివారు ఆకులు అలములతో కప్పడిపోయి ఉంటే అవన్నీ శుభ్రం చేసి ఆయన అభిషేకం చేసుకున్నప్పుడు టైంలో ఆకాశవాణి ద్వారా బ్రహ్మదేవుడు తెలియవచ్చట, రామా బ్రహ్మహత్య మహాపాతకం విముక్తి పొందావు అన్నట్టండి. ఇంచేతన బ్రహ్మహత్య మహాపాతకం పొందే ఎలా దొరికింది అన్నట్టండి. ఈ యొక్క స్తనోద్భవలింగానికి ఎవరు కూడా ప్రథమార్చన చేయలే, నువ్వే చేశావు అన్నట్టండి. రాములు గారు బ్రహ్మహత్య మహాపాతకం ఎలా వచ్చింది అంటే స్త్రీహత్య, శిశుహత్య, గోహత్య, బ్రహ్మహత్య ఈ 4 కూడా ఎవరు చేయకూడదు. కానీ లోకళ్యాణంతో రావణ సంహారం చేశాడు. రావణాసురుడు బ్రాహ్మణుడు. ఆ బ్రహ్మహత్య మహాపాతకం పోవడం కోసం భూమండలం సంచరించుకుంటూ వస్తున్నాడు రాములు వారు. అప్పుడు ఈ లోపల ఈ యొక్క మార్తాండపురం వచ్చి ఈ యొక్క స్వామివారికి ఈ మార్తాండపురం గ్రామంలో ఉన్న ఈ లింగేశ్వరుడికి ప్రథమార్చన చేసుకున్నప్పుడు ఈ యొక్క వరం ఆయనకి మోక్షం కలిగింది. కాబట్టి రాముల వారు తనంతట తాను తెలియక చేసిన తెలియకుండా చేసిన దానికి మోక్షం కలిగింది కాబట్టి ఈ యొక్క స్వామివారికి నా నామధేయమే పెట్టుకున్నా అని చెప్పేసి రాముల వారు పెట్టారు రామేశ్వర అని.